అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. మరి ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రేమ పెళ్లి విడాకులు ఆఖరి భాగం. రచన డాక్టర్ ఎస్విఎస్ కిషోర్ కుమార్ గారు. మీ అమ్మాయి ఏ అఘాయిత్యం చేసుకోకుండా చూసుకోండి, ఎందుకంటే జీవితం ముఖ్యం. ఎన్ని అవాంతరాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. మీ అమ్మాయి విషయంలో ఎటువంటి సహాయం కావాలన్నా, మురళీకృష్ణ నుంచి ఏ ఇబ్బంది ఎదురైనా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను అని చెప్పాను ముకుందరావుకి. మీ రుణం తీర్చుకోలేని సార్ అంటూ నా పాదాలు తాకబోయాడు ముకుందరావు. నేను వారించాను. సార్, మీరు పెద్దవారు, కేవలం మిమ్మల్ని చూసే మా మధు కానీ సంజయ్ కానీ ఏ కేసులు లేకుండా చూడమని నాకు మరీ మరీ చెప్పారు. లేకుంటే మీ అమ్మాయి మీద క్రిమినల్ కేసు, మీ మీద పరువు నష్టం కేసు వేసి ఉండేవాడిని అని చెప్పాను. పిల్లలు చేసిన తప్పులకు పెద్దలను శిక్షించడం నాకు నచ్చని పని. అందుకే ఈ వ్యవహారం ప్రశాంతంగా ముగియాలని, మీకు ఎటువంటి మానసిక ఇబ్బందులు కలగకూడదని నిర్ణయించుకున్నాం అని చెప్పాను. ముకుందరావు ఫ్యామిలీకి కొండంత ఊరట కలిగింది మా మాటలతో. అందరం లేచాం మంజరిని రిసీవ్ చేసుకునేందుకు. ముకుందరావు వాళ్ళ ఫ్యామిలీ అందరూ ముందు నడుస్తున్నారు. నేను మధు వాళ్ళ వెనక నడుస్తున్నాం. అంతర్జాతీయ అరైవల్స్ గేట్ దగ్గర పడేటప్పుడు మధు నా వైపు తిరిగి, నేను ఇందాక మనం వెళ్ళిన రెస్టారెంట్లో కూర్చొని ఉంటానురా, నువ్వు ఇక్కడ ఎలాగోలా మేనేజ్ చేసి అక్కడికి వచ్చేయి అన్నాడు. సరేరా నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాలే అని చెప్పి పంపాను. అనుమానం వచ్చి అడిగాను, వేరే ప్రాబ్లం ఏం లేదు కదా అని. ఇంకేం లేదురా, నేను తనను చూడదలుచుకోలేదు అన్నాడు. మంజరి పేరు ఉచ్చరించడం కూడా మా వాడికి ఇష్టం లేదు. సరేరా అక్కడే ఉండు, నేను మంజరిని తన తల్లిదండ్రులకు అప్పగించి నీ దగ్గరకు వస్తానని చెప్పాను. అమెరికా నుంచి ఫ్లైట్ వచ్చింది, అందరూ బయటకు వస్తున్నారు. ఒక గంట తర్వాత మెల్లగా లగేజ్తో బయటకు వచ్చింది మంజరి. అంటే ఆ గంటలో ప్రియునితో మాట్లాడి బయటకు వచ్చింది అని అర్థమైంది నాకు. తల్లిదండ్రులను చూసి కౌగిలించుకుని బిగ్గరగా ఏడ్చేసింది మంజరి. ఆ ఏడుపు ఎందుకో నాకు అర్థం కాల. తన బండారం మొత్తం బయటపడిందనా, లేక తన జీవితం ఇలా ఎందుకు అయిందనా? ఏదైతే మనకెందుకులే, ఇక మనకు సంబంధం లేని విషయం ఆమెది అనుకుని కొద్ది దూరంలో నిలబడ్డాను. ముకుందరావు నా వైపు తిరిగి మధు గురించి అడిగాడు. తనకు మీ అమ్మాయిని చూడటం ఇష్టం లేదండి, అందుకనే కింద రెస్టారెంట్లో కూర్చొని ఉన్నాడు అని చెప్పాను. ఇక దాచడం ఎందుకని. ఆయన మొహం చిన్నబోయింది. అప్పటికే మంజరికి విషయం పూర్తిగా అర్థమైంది. మొహంలో చటక్కన ఏడుపు మాయమైంది. నేను ఎయిర్పోర్టుకు వచ్చిన ముఖ్య ఉద్దేశం మంజరిని తన తల్లిదండ్రులకు అప్పగించడం. ఆ పని పూర్తయింది. ఎందుకంటే ముకుందరావు బాగా కోపిష్టి మనిషి. మంజరి సంభాషణలో తన తండ్రి అప్పుడప్పుడు కోపమొస్తే చెప్పిన మాట వినకపోతే తిట్టడం కొట్టడం చేస్తాడు అని ఉంది. అందుకనే ముకుందరావుతో పాటు వేరే వాళ్ళను కూడా తీసుకురమ్మని చెప్పాను. లక్కీగా పెద్ద కూతురు అల్లుడు కూడా వచ్చారు. వాళ్ళని చూసి నాకు కొంత ఉపశమనం కలిగింది. కోపంతో ముకుందరావు అక్కడే మంజరిని కొట్టడం లాంటివి చేస్తే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే మంజరిని కలవకముందే ముకుందరావు వాళ్ళకి విషయం పూర్తిగా వివరించడం కూడా జరిగింది. దాంతో ముకుందరావు ప్రాక్టికల్ థింకింగ్లో పడ్డాడు. ఇక అక్కడ నా పని పూర్తయింది. దగ్గరికెళ్ళి ముకుందరావుతో చెప్పాను, లాయర్ భాస్కర్ విజయవాడలో తనను కలిసి మంజరి చేత డివోర్స్ పిటిషన్ వేయిస్తాడని, అతనికి సహకరించమని. ఆయన సరే అన్నాడు. ఇక డివోర్స్ పిటిషన్ వేసి ముందు మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ రాసుకున్నాం. అందులో మాత్రం జరిగిన యథార్థం రాశాను. అంటే మంజరి ప్రేమ గురించి వగైరా వగైరా. దానికి మంజరి తల్లిదండ్రులు సంతకం చేశారు. ఆ డాక్యుమెంట్ ముకుందరావు మధు మధ్య ఉంటుంది కాబట్టి బయటికి తెలిసే విషయం కాదు. అందువల్ల మంజరికి భవిష్యత్తులో ఇబ్బంది ఏం లేదు. ముకుందరావు అల్లుడు మధు వాళ్ళు మంజరికి పెళ్లిలో పెట్టిన నగలన్నీ తెచ్చిచ్చారు. అవి కూడా నేనే తీసుకుని మధుకు అప్పగించాను. అంతా సరిపోయాయి అని చెప్పాడు మధు. డివోర్స్ పిటిషన్లో మాత్రం మంజరికి ఇష్టం లేకున్నా తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చేశారని, పెళ్ళైనప్పటి నుంచి తాను వేరుగానే ఉన్నానని, వివాహ జీవితం తనకిష్టం లేనందున డివోర్స్ మంజూరు చేయమని కోర్టులో మంజరి చేత పిటిషన్ దాఖలు చేయించాను. కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు మంజరికి చాలా మానసిక ఇబ్బందులు ఎదురయ్యాయి. విజయవాడలో ప్రముఖ సైకాలజిస్ట్కి చూపించారు. బైపోలార్గా నిర్ధారణ అయింది. నా ఊహ ప్రకారం తన ప్లాన్ అంతా తెలిసిపోవటంతో తన శృంగార లీలలు, సంజయ్ ఫ్యామిలీని అంతం చేయాలనుకోవటం వంటి విషయాలు తెలియటంతో విపరీతమైన మానసిక ఒత్తిడికి గురైందని భావించాను. అంతేగాక డైవర్స్కి కూడా అప్లై చేయటం జరిగి కోర్టులో కేసు నడుస్తోంది. ఇవన్నీ తనపై తనకు ఏహ్య భావన కలిగించుంటాయి. కోర్టుకు వచ్చినప్పుడు కూడా పిచ్చి పిచ్చి చూపులు చూస్తూ ఉండేది. కోర్టు పరంగా చాలా మేనేజ్ చేయాల్సి వచ్చింది. అందుకే ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు నేను పర్సనల్గా కోర్టుకు అటెండ్ అయ్యేవాడిని. మంజరి తాలూకా మెసేజెస్, ఫొటోసు, వీడియోసు అన్నీ ఒక పెన్ డ్రైవ్లో భద్రపరిచి ఆఫీస్ రూమ్లో నా సిస్టమ్ నుంచి తీసేశాను. అవి ఎవరైనా చూస్తే ఆ అమ్మాయి జీవితం బజారును పడ్డట్టే. నేను డివోర్స్ పిటిషన్ వేయించిన నెల రోజులకి బలవంతపు పెళ్లి చెల్లదు అని ప్రముఖ దినపత్రికలో పెద్ద వార్త వచ్చింది. వధువు అంగీకారం హిందూ వివాహ చట్టంలో అంతర్భాగమని అత్యున్నత న్యాయస్థానం స్పష్టీకరించింది. పెళ్లి కుమార్తె అంగీకారం లేకుండా లేదా మోసపూరితంగా జరిగిన హిందూ వివాహాన్ని చట్టరీత్యా చెల్లదని చెప్పనవసరం లేదు అంది. ఇవన్నీ నా కేసుకు బలం చేకూర్చాయి. కోర్టులో నా వాదనలకు సపోర్టుగా నిలిచాయి. మార్గం సుగమమైంది.
కేసు ఆఖరి వాయిదా అప్పుడు వాదనలు ముగించి కోర్టు బయటకు వచ్చాను. మంజరి దగ్గరకు వచ్చి మీతో మాట్లాడాలి అంకుల్ అంది. సరే అన్నాను. నీకు ఇబ్బంది లేకుంటే తల్లిదండ్రులు కూడా ఉంటారు మనతోటి అన్నాను. సరే అంది. అందరం కోర్టు క్యాంటీన్లో కూర్చున్నాం. మంజరి ఆపుకోలేక ఏడ్చేసింది. తల్లి తండ్రి ఓదార్చారు. చాలా తప్పు చేశాను అంకుల్, నేను ఎవరినీ లెక్క చేయలేదు, అహంకారంగా ముందుకెళ్ళాను. నాకు తగిన శాస్తి జరిగింది, అందరినీ బాధ పెట్టానని ఏడుపు గొంతుకతోనే అంది. అవన్నీ గతం మంజరి, ఇక అటువైపు చూడకు, ముందుకు వెళ్ళలేవు. నువ్వెంతో తెలివి గలవదానివి, మంచి ర్యాంకు హోల్డర్వి, ఉజ్వల భవిష్యత్తు ఉంది నీకు. నీ తల్లిదండ్రులకు కూడా చెప్పాను నిన్నేమీ అనద్దని. నువ్వు చేసింది పెద్ద తప్పే, అలా అని బాధపడుతూ కూర్చుంటే ముందుకు వెళ్ళలేవు. జీవితం ఒక ప్రయాణం, కొన్ని అవాంతరాలు జరుగుతూ ఉంటాయి. అవి పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి కూడా. ఒక్కోసారి జీవితాలు కూడా బలి తీసుకుంటూ ఉంటాయి. నీ విషయంలో నువ్వు పెద్ద తప్పే చేశావు, అవన్నీ మర్చిపో, నీ తెలివితేటలు నిరూపించుకో. ఈ కేసు నేను పర్సనల్గా తీసుకోవటానికి కారణం కేవలం నిన్ను రక్షించటానికి, నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చెయ్యాలనే. నేను అనుకున్నట్టుగా అంతా సవ్యంగానే జరిగింది. ఒక చక్కటి గమ్యంతో ముందుకెళ్ళు, విజయం ఎప్పుడూ నీ వెంటే ఉంటుంది. నీకెప్పుడు ఎటువంటి ఇబ్బంది ఎదురైనా నా ఫోన్ నెంబర్ మీ ఫాదర్ దగ్గరుంది, ఒక్క ఫోన్ చెయ్యి, నీ పూర్తి రక్షణ బాధ్యత నాది. మంచి మనసుతో ముందుకెళ్ళు, అంత మంచే జరుగుతుంది నీకు అని ధైర్యం చెప్పాను మంజరికి. మనసులో బాధ చెప్పిన తర్వాత చాలా తేలిగ్గా అనిపించింది మంజరి. ఆల్ the best అని చెప్పి లేచాను. సంవత్సరంలోపే డివోర్స్ మంజూరైంది. డివోర్స్ జడ్జిమెంట్ కాపీ రాగానే ముకుందరావుకి మంజరి క్రియేట్ చేసిన ఫేక్ ఈమెయిల్, ఫేస్బుక్ పాస్వర్డ్స్ అప్పచెప్పాను. ఆ పాస్వర్డ్ నా ముందే సీక్రెట్లా మార్చుకోమని చెప్పాను. నా దగ్గరున్న పెన్ డ్రైవ్ కూడా ఇచ్చాను. అన్నీ డిస్ట్రాయ్ చేయమని మరీ మరీ చెప్పాను. అవి ఉంటే మంజరి జీవితానికి భవిష్యత్తులో చాలా ప్రమాదమని చెప్పాను. ఈ విషయం గురించి మంజరికి ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా నాకు చెప్పమని చెప్పాను. ఇక కోర్టు వారిచ్చిన జడ్జిమెంట్తో మంజరి కోరుకున్నట్టే విడాకులు మంజూరైనట్టుంది. కానీ సంజయ్కి సంబంధించి ఏ ప్రస్తావన లేదు. అది సంజయ్ భవిష్యత్తుకి మంచిది. అలాగే మంజరికి కూడా అప్పుడే పెళ్లి ఇష్టం లేకున్నా తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చేసినట్టు, అందుకు విడాకులు కోరుకుంటున్నట్టు ఉంటుంది. ఒక విధంగా మంజరి భవిష్యత్తు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడబడింది. ఇందులో యువత తప్పులు చేసినా వాటిని పెద్దవాళ్ళు కొండంతలు చేసి యువతను ఇబ్బంది పాలు చేయకుండా సామరస్యంతో, తెలివితో, వివేకంతో ఒక మార్గం వెతికితే అందరి జీవితాలు కూడా సుఖంగా ఉంటాయి. ఇక మధు సంజయ్ విషయానికొస్తే ఎవరూ కోర్టుకు రాకుండానే డివోర్స్ వ్యవహారం పూర్తయింది. మా మధు కుటుంబం అంతా ఇదొక పీడకలలా ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నారు. తమ కుటుంబానికి పెద్ద ఆపద తప్పినందుకు గొప్ప రిలీఫ్గా ఫీల్ అయ్యారు. అదండి మరి ఈ సీరియల్ ఇంతటితో సమాప్తం. Thank you very much. ధన్యవాదాలు.